AV NEWS కి స్వాగతం. దేశంలోని తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను కాళోజీ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సావిత్రి చిత్రపటానికి ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుపేదల అభ్యున్నతి కోసం, స్త్రీ విద్య కోసం తన జీవితాన్ని దారపోసిన మహనీయురాలు సావిత్రిబాయి అని కొనియాడారు. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతిని రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని హర్షించారు. ప్రతి ఒక్కరూ సావిత్రిబాయి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని కొనసాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి, తెలంగాణ జనసమితి రాష్ట్ర నేత డోలు సత్యనారాయణ, ఉపాధ్యాయ సంఘ నేతలు మైసా శ్రీనివాస్ పాల్గొన్నారు.
అదే ఒకసారి అడుగు, అదే ఒకసారి అడిగి చెప్తే.
వర్ధిల్లాలి కాలేజీ వాకర్స్ అసోసియేషన్, వర్ధిల్లాలి కాలేజీ వాకర్స్ అసోసియేషన్. రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గౌరవ కమిషనర్ గారు, మున్సిపల్ అధ్యక్షులు గారు నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో.
మీ పోరాట పటిమను గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సావిత్రిబాయి పూలేను ఈరోజు టీచర్స్ డే మనందరం ప్రతి ఒక్క పాఠశాలలో చేసుకోవాలని చెప్పేసి వారికి చెప్పడం నిజంగా కూడా మీ తరఫున ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన వెంకటరెడ్డి గారు చాలా గొప్పగా చెప్పారు. ఇది ఏలూరులో ఎంత కష్టపడి పోరాటం చేసుకుని వారు ప్రథమ బహుమతి గెలిపించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, యాంటీ నార్కోటిక్స్తో పాటు ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మన ఎన్టీఆర్ స్టేడియం నుంచే ప్లాస్టిక్ రహిత పట్టణాన్ని మనం తీర్చిదిద్దుదాం. మహబూబాబాద్ పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా, మొట్టమొదటి పట్టణంగా తీర్చిదిద్దుదాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో గన్ని బ్యాగ్స్ అని మన పేపర్ బ్యాగ్స్ చాలా వచ్చినాయి, కాలుష్య రహితమైన బ్యాగ్స్ చాలా వచ్చినాయి. కాబట్టి దీనిని డెఫినెట్గా మనం అందరం ప్రోత్సహిద్దాం.